అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రావూరి భరద్వాజ్ గారు రచించిన పాకుడు రాళ్ళు అనే నవలలోని తొమ్మిదవ భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ఈ వ్యాసానికి మార్వలెస్ హెడ్డింగ్ పెడదామనుకుంటున్నాను. ఒకటేమో ఆంధ్ర చలనచిత్రాకాశంలో నూతన తార ఉదయించింది అని అరవై నాలుగు పాయింట్ టైపులో బ్యానర్ హెడ్డింగ్ పెడదామని నా ఉద్దేశ్యం. లేదా సినిమా రంగంలో నూతన శకోదయం, నవరసాలను రసభరితంగా ఒప్పించగల నూతన నటి మంజరి అని ఉంచుదాం. ఈవిడ బొమ్మలను రకరకాల మేకప్పుల్లో మనకోసం ప్రత్యేకంగా తీయించి గుండెలదిరిపోయేలా కింద క్యాప్షన్స్ ఇచ్చేద్దాం. ఏమంటారు అన్నాడు శర్మ. మంజరి నిజంగా పొంగిపోయింది. శర్మకేసి నిండుగా చూసి చలపతికి కనిపించకుండా ఓ చిన్న నవ్వు శర్మకిచ్చింది కూడాను. చలపతి మామూలు ధోరణిలోనే మాట్లాడేస్తున్నాడు. మీకు మేం చెప్పేదేమిటి శర్మగారు? పత్రికా ప్రపంచంలో మీరో ధృవతారలాంటివారు కానివ్వండి అన్నాడు చలపతి వ్యాసంకేసి వేలు చూపుతూ. శర్మ చదవడం ప్రారంభించాడు. మన సినిమా పరిశ్రమ ఇంకా గుంటపూలు పూయటానికి, కొత్త పెట్టుబడులు ఈ పరిశ్రమలోకి రాకపోవటానికి కారణం ఏమిటి? ప్రేక్షకులు పాతముఖాలను చూసి చూసి విసిగెత్తిపోయారు. పాత తారలకు డిస్ట్రిబ్యూటర్ల దగ్గర, ప్రొడ్యూసర్ల దగ్గర పలుకుబడి ఉండటం వల్ల కొత్తవారు రాలేకపోతున్నారు. ఓ సినిమా తీయడానికయ్యే ఖర్చులో ఐదింట మూడు వంతులు తారలే మింగేస్తున్నారు. బెంగాల్ పరిశ్రమ అలా కాదు. ప్రతి చిత్రంలోనూ బెంగాలీ దర్శకులు, నిర్మాతలు కొత్తవారిని ప్రవేశపెడుతున్నారు. దానివల్ల కొత్త పాత తారల మధ్య పోటీ ఎక్కువై పాతవారు కూడా మామూలు రేటుకే రావటము, ప్రేక్షకులకు కొత్త ముఖాలు పరిచయం కావటమూ జరుగుతోంది. పది పదిహేను సంవత్సరాలుగా వివిధ కేంద్రాలలో రకరకాల నాటకాలు ప్రదర్శించి విశేషమైన అనుభవం పొందిన నటీనటులు అనేక మంది ఉన్నారు. అటువంటి వారిలో మణిపూస వంటిది మంజరి. ఈమె నటించిన అనేక నాటకాలను ఈ వ్యాసకర్త చూశాడు. ఆమె నటనా వైదుష్యానికి ముగ్ధుడయ్యాడు. ఏ రసాన్నైనా కళారుచిరంగా ఒప్పించగల నేర్పు మంజరిలో ఉంది. ఆమె కంఠంలో మాధుర్యం అలాంటిది. వీటన్నిటికీ తోడుగా ఈమె శరీర సౌష్ఠవం మన పరిశ్రమకు ఒక ఎసెట్. లోకంలోని అందాన్నంతా పుణికిపుచ్చుకున్నదేమో అనిపిస్తుంది మంజరి. విశాలమైన నేత్రాలతో, ఫోటోజెనిక్ ముఖంతో సంభాషణలను భావగర్భితంగా అనటంలో, సంవేదనలను అభివ్యక్తీకరించడంలో మంజరి అసమాన ప్రజ్ఞాధురీణ. మహత్తరమైన ఈ కానుకను సినిమా పరిశ్రమకు శ్రీ చలపతిగారు సమర్పిస్తున్నారు. లోగడ మంజరిని సినిమాలలోకి ఆహ్వానించి విఫలులైన ప్రొడ్యూసర్లు కొందరు ఇప్పుడు ఆమె చుట్టూ బుకింగ్స్ కోసం తిరుగుతున్నారు.
ఒకరిద్దరు పెద్ద నిర్మాతలు కథలు పుచ్చుకుని మంజరి ఇంటి చుట్టూ ప్రదక్షిణం చేయటం ఈ రచయితకు తెలుసు. ఇంతవరకు నాటకరంగానికే పరిమితమై ఉన్న మంజరి కళా ప్రతిభలు ఇప్పుడు సినిమా రంగానికి కూడా విస్తరించటం మనదృష్టం. కొద్ది రోజుల్లోనే ఈ విదుషీమణి నటనా వైదుష్యాన్ని ఆంధ్ర ప్రేక్షకులు చూడబోతున్నారు. పురుషులను కవ్వించి వారిలోని శృంగార వాంఛలకు ఉద్దీపనం కలుగచేయగల ఆ అపురూప సౌందర్య రాశిని, అపర దేవతా సుందరిని మీరందరూ త్వరలోనే చూడబోతున్నారు. ఈ చిరంజీవి భవిష్యత్తు శోభావహం కావాలని కొరడా పత్రిక మనసారా వాంఛిస్తోంది అని ముగించాడు శర్మ. చలపతి తన్మయుడైపోయాడు. మంజరి మనస్సంతా మబ్బుల మీద తేలిపోతున్నట్లుగా ఉంది. చాలా సంతోషం శర్మగారు, మా గురించి ఎంతో శ్రమ తీసుకున్నారు. ఈ రుణాన్ని తీర్చుకోవటం ఒకంతట సాధ్యం కాదు అన్నాడు చలపతి. ఈలోగా శర్మ రెండో జేబులోంచి మరికొన్ని కాగితాలు తీశాడు. ఈ వ్యాసం రెండో భాగమండి అంది మంజరి. శర్మ ఓసారి మంజరికేసి చలపతికేసి పరిశీలనగా చూశాడు. అతని కళ్ళు పదే పదే చెలిస్తున్నాయి. కాదనుకోండి, మీరు దీన్ని కూడా వినటం మంచిది అన్నాడు శర్మ. అవసరం లేదు శర్మాజీ, అన్నమంతా పట్టుకుని చూడాలా? నాకింక చదివి వినిపించకండి. మీకేది ఇష్టమని తోస్తే అది చెయ్యండి సరా అన్నాడు చలపతి. ఇంకో మాట ఇక వినిపించుకుని వినిపించుకోనట్లుగా. అలా కాదు, ముఖ్యంగా ఇది మీరు వినటం అవసరం. ఆనక నన్ను నెపమాడితే లాభం లేదు అని బలవంతం చేశాడు శర్మ. పోనీ విందామండి, శర్మగారు అంతగా చెబుతుంటే వినకపోవటం ధర్మం కాదు అన్నది మంజరి. శర్మ మరోసారి ఆ ఇద్దరికేసి చూసి చదవటం మొదలుపెట్టాడు. సినిమా పరిశ్రమ ఈనాడున్నంత విపత్కర పరిస్థితిలో మునుపెన్నడూ లేదనడం అతిశయోక్తి కానేరదు. ప్రభుత్వం ఈ పరిశ్రమ మీద మోయలేనన్ని పన్నులు విధించింది. ఇది కాక ముడి ఫిలిం దిగుమతులను ఘోరంగా తగ్గించి పారేసింది. దీనికి కారణాలు లేకపోలేదు. కేవలం ఫిలిం దిగుమతుల కోసమే మన విదేశ మారక ద్రవ్యమంతా ఖర్చు చేయమంటం న్యాయం కాదు. ప్రస్తుతం ఉన్న పరిమితమైన కోటాతోనే మనం సరిపెట్టుకోవాలి. అలా జరగాలంటే పాత నటీనటులనే ఈ పరిశ్రమ ఆశ్రయించక తప్పదు. విశేష అనుభవం ఉన్న పాత తారలు దర్శకుడు చెప్పిన భావాన్ని సులభతరంగా అర్థం చేసుకుని అంతకన్నా సులభంగా నటిస్తారు. ఒకటి రెండు టేకుల కన్నా ఎక్కువ అవసరం లేదు. కొత్తవారితో అలా కాదు. ముడి ఫిలింను కొత్తవారు అప్పడాలు తిన్నట్టు తినేస్తారు. అదీకాక కొత్త ముఖాలున్నప్పుడు డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా డిస్ట్రిబ్యూటర్లు జంకుతారు. డిస్ట్రిబ్యూటర్ల సహకారం లేకుండా సినిమా తీయగల ప్రొడ్యూసర్లు మనకెందరున్నారు?
కొత్తవారి మీద లక్షలకు లక్షలు డబ్బు పెట్టుబడి పెట్టగలిగిన వారెంతమంది? ఈ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకోగలగాలి. ప్రొడ్యూసర్లను, డైరెక్టర్లను దుయ్యబట్టడమే కాదు, వారి సాధక బాధకాలు కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ మధ్యనే మంజరి అన్న కొత్త ముఖం మద్రాసుకు వచ్చిందని విని ఆవిడని కొరడా పాఠకులకు పరిచయం చెయ్యాలన్న ఉత్సాహంతో సంపాదకుడు ఆవిడింటికి వెళ్ళాడు. ఆ కొత్త ముఖాన్ని చూస్తూనే సంపాదకుడు నీరుగారిపోయాడు. చాలా కాలం నుంచి ఈ పరిశ్రమనే అంటిపెట్టుకున్న ఒక ప్రబుద్ధుడు ఆమెకు లేనిపోని ఆశలు కల్పించి తీసుకుని వచ్చినట్లుగా తెలిసింది. తాను దూరడానికి కంతలేదుగాని మెడకొక డోలన్నట్లుగా ఆ ప్రబుద్ధుడు వ్యవహరిస్తున్నాడు. పైగా ఆ మనిషిని గురించి క్యాన్వాస్ చేస్తున్నట్లు పది కంపెనీల చుట్టూ తిరుగుతున్నట్లుగా భోగట్టా అందింది. మంజరికి నాటకానుభవం ఉన్నదని అంటున్నాడు. ఆ పేరుగల నటి ఉన్న దాఖలా లేదు. మరో సంగతేమిటంటే, నాటకాల్లో చిల్లరమల్లర వేషాలు వేసిన ప్రతివారూ సినిమాల్లో రాణించాలనుకోవటం భ్రమ. మంజరి రూపురేఖలు గాని శరీర సౌష్ఠవం కాని సినిమాకు బొత్తిగా పనికిరావు. కనీసం డబ్బింగ్ చిత్రాలలో గొంతు ఎరివిచ్చి బతకడానికి కూడా అవకాశం లేదు. కర్ణ కఠోరమైన ఆ గొంతు ఆడ రాక్షసి వేషాలకు తప్ప పనికిరాదు. ఈమెకు సినిమా పరిశ్రమ ఏ విధంగా ఆశ్రయమిస్తుందో చూద్దాం. నాటకాల్లో వేషాలు వేయటానికి ముందుగా ఈవిడ గుంటూరులో ఉండేదట. ఈ ఆడరాక్షసి సమగ్ర చరిత్ర కోసం పాఠకులు వచ్చే సంచికను చూడవచ్చు. కొరడా ప్రత్యేక విలేఖరి ఈ సమాచారం సేకరించటం కోసం అహోరాత్రులు శ్రమపడుతున్నాడు. ఇటువంటి విషయాలలో పాఠకులను ఏనాడూ నిరుత్సాహపరచని కొరడా ఈ సందర్భంలోనూ తన సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటుందని మేము హామీ ఇస్తున్నాం. శర్మ వ్యాసం చదవటం ఆపి జేబుగుడ్డతో ముఖం తుడుచుకున్నాడు. చలపతి ముఖంలో గోటిగాటుకు నెత్తురుబొట్టు లేదు. మంజరి పాలిపోయింది. ఆవిడ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. పెదవులు వణికిపోతున్నాయి. స్థిరంగా కూర్చోను కూడా కూర్చోలేకపోయింది. ఇలా మీరు గమ్మున కూర్చుంటే లాభం లేదు. ఏ సంగతి వెంటనే చెప్పండి అన్నాడు శర్మ లేచి వెళ్లే ప్రయత్నం చేస్తూ. మీ ఉద్దేశ్యమేమిటో నాకు తెలియలేదు. నేం చేయమంటారో చెప్పండి అన్నాడు చలపతి వణికిపోతూ. శర్మ ఓ క్షణం ఆలోచించి సన్నగా నవ్వాడు. రెండో వ్యాసం వెయ్యమంటే ఫ్రీగా వేస్తాను. మొదటిది పబ్లిష్ చెయ్యాలంటే ప్రెస్ బిల్ మీరిచ్చుకోవాలి. ఏది వెయ్యమంటే అదే వేస్తాను అన్నాడు శర్మ మంజరిని చూసి నవ్వుతూ. మంజరికి డోకొచ్చినంత పనయింది. పెద్దలు మీరెలా చెబితే అలానే చేస్తాను. ప్రెస్ బిల్ ఏమాత్రం అవుతుందంటారు అన్నాడు చలపతి.
మన దగ్గర ఇప్పుడంత డబ్బుందా మరి? చలపతి ఓసారి ముఖమంతా గట్టిగా రుద్దుకున్నాడు. కళ్ళు మూసుకుని కుర్చీలో జారిగిలబడ్డాడు. ఉన్నా లేకపోయినా వీడి బాధ వదిలించుకోక తప్పదు. జెర్రిపోతులాంటి వెధవతో యాగీ పడటమంటే ఏమిటో నాకింకా తెలీదు అన్నాడు చలపతి. ఆ తరువాత హఠాత్తుగా లేచి గుడ్డలు వేసుకుని ప్రయాణమయ్యాడు. మళ్ళా ఎప్పటికొస్తారండీ అంది మంజరి బిక్కుబిక్కుగా. మరీ పొద్దుపోతే తాయారునన్నా ఉంచుకుందామని అడుగుతున్నాను. తాయారును పంపించేసే, నేను సాధ్యమైనంత తొందరలోనే వస్తాను. రావటం ఆలస్యమైతే బెంబేలు పడకు. నాకోసం ఎవరన్నా వస్తారేమో, వాళ్లకు మర్యాద చెయ్యి. ముంగి ముసానంలాగా కూర్చోకు. మనింటికొచ్చేవారు మన క్షేమం కోరేవారు కదా, వారితో కలుపుగోలుగా ఉండటంలో తప్పేమీ లేదు. మరి నేను వెళ్ళొస్తాను. తాయారును పంపేయడం మర్చిపోకు అన్నాడు చలపతి. అతను వెళ్ళిపోయిన చాలాసేపటిగ్గాని అతనేమన్నది మంజరికి అర్థం కాలేదు. తీరా అర్థమయ్యాక శోష వచ్చిన దానిలాగా మంచం మీద కూలబడిందావిడ. ఇదేదో పద్మవ్యూహంలాగా ఉంది, ఏదీ నాకు తెలియటం లేదు అనుకుంది మంజరి. తాయారును ఉంచడమో పంపడమో మంజరి తేల్చుకోలేకపోయింది. చలపతి చలపతిపాటికి పదిసార్లు పంపించమని చెప్పాడు. అంటే తాయారు ఉండటం వల్ల ఆగిపోయేదేదో ఉందన్నమాట. అదేమై ఉంటుందో మంజరికి చటుక్కున తట్టలేదు. ఏదో ఒకటి నా పీకల మీదకి తెస్తూనే ఉంటాడు, ఏమనడానికి లేకుండానూ చేస్తాడు అనుకుంది మంజరి. తాయారు తన పనులన్నీ చకచకా పూర్తి చేసుకుంది. తడిచేతిని పవిటకు తుడుచుకుంటూ వెళ్ళొస్తానండి అమ్మాయిగారు అంది. అదేం అంది మంజరి లాంఛనంగా. ఇంటికాడ శానా పనులొగ్గేసినానండి, ఇయాల అయన్నీ పూర్తి చేసుకుందామని పోతున్నానండి అంది తాయారు. దాని కళ్ళు నవ్వుతున్నట్లు తోచింది మంజరికి. అయినా కూపీలాగుదామన్న ఉద్దేశ్యంతో ఎన్నడూ లేంది ఇవ్వాళే నీకు పనులొచ్చాయా తాయారు? ఆయనగారు బజారుకెళ్లారు, ఎప్పుడొస్తారో ఏమిటో తెలీదు. ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ఉండాలంటే భయంగా ఉంది. పోనీ వారొచ్చిందాకా ఉండకూడదటే అంది మంజరి. తాయారు మింటబెట్టిన దీపం, దాని ముంది వసవసలేవీ పనికిరావు. ఆవిడ కళ్లముందు ఇటువంటి వారెందరో దాటిపోయారు. ఆవిడ లోలోపల నవ్వుకుంటూ సాధ్యమైనంతవరకు నవ్వును కప్పిపుచ్చుకుంటూ కాదు కూడదు పోవాలని బలవంత పెట్టింది. అంతగా అవసరమైతే ఈ వీధి కొసకొచ్చి కేక పెట్టండి అమ్మాయిగారు, నేను లగెత్తుకొస్తాను, లేదా నా పనులయ్యాక ఓసారి మళ్ళొస్తాను. అయ్యగారొస్తే సరే సరే, లేదా ఆ పాటనే తొంగుంటాను అంటూనే అది వెళ్ళిపోయింది. మంజరికి ఓ క్షణం అయోమయంగా అనిపించింది. అన్ని సంగతులు అందరికీ తెలిసిపోతున్నాయి, ఒక్క తనకు మాత్రమే ఏ సంగతి తెలియడం లేదని ఆవిడ వ్యధ చెందింది. తాయారు వెళ్లిన పది నిమిషాలకల్లా ఓ నల్లని కారు, ఏది ముక్కో ఏది ముఖమో తెలియని కారొచ్చి వాకిటి ముందాగింది.
అందులోంచి వెంకటేశ్వర్లు దిగిందాకా ఆ కారు తమ ఇంటికోసమే వచ్చినట్లు మంజరి అనుకోలేదు. అతను నవ్వుకుంటూ దిగాడు. మంజరిని చూసి కళ్ళెగరేశాడు. సన్నగా ఈల కూడా వేశాడు. మంజరి గుండెలు గతుక్కుమన్నాయి. మొన్నటికన్నా ఈసారి చాలా చొరవగా వెంకటేశ్వర్లు వచ్చి కూర్చున్నాడు. మొన్న సరిగ్గా పలకనందుకే చలపతి చాలా చిరాకు పడ్డాడు. ఈసారి తనలా ప్రవర్తిస్తే అతను క్షమించడేమో అనిపించింది. ఇలా మాటిమాటికి చలపతికి కోపం తెప్పించటం భావ్యం కాదని కూడా మంజరికి తెలుసు. కాని చలపతి ప్రవర్తన చూస్తుంటే తనకు కోపమే కాదు, చెప్పరానంత అసహ్యం కూడా వేస్తోంది. అయితే తన అసహ్యాన్ని బయటపెట్టడానికి వీల్లేదు. కుక్కిన పేనులాగా భరించవలసిందే. అతనితో ఏదో విధంగా మాట్లాడాలనుకుంది. కాని సంభాషణ ఎలా ప్రారంభించాలో మంజరికి తోచలేదు. బహుశా వెంకటేశ్వర్లు కూడా ఇదే స్థితిలో ఉన్నాడేమో. తలొంచుకుని కుర్చీలో కాళ్లూపుతూ కూర్చున్నాడు. వారు బజారుకెళ్లారండి, రావటానికి చాలాసేపు పడుతుందనుకుంటాను అంది మంజరి గడపకు అటోకాలు ఇటోకాలు వేసి నిలబడి. నాకు తెలుసు, ఇప్పుడు ఆయన మా ఆఫీసుకొచ్చాడు. మా అన్నయ్యతో నీ బుకింగ్స్ గురించి మాట్లాడుతున్నాడు అన్నాడు వెంకటేశ్వర్లు. మంజరికి లోలోపల చలపతి మీద కృతజ్ఞతాభావం మోసలెత్తింది. వెంకటేశ్వర్లు ఓసారి మంజరిని ఎగాదిగా చూసి సన్నగా నవ్వేశాడు. చూడమ్మాయ్, నీ వయస్సెంత అన్నాడతను మంజరి ఇబ్బందిగా ఫీలయ్యే చోట్లను చూపులతో తడుముతూ. అంత చిరాకులోనూ మంజరికి నవ్వొచ్చింది. ఆ వెంటనే మరో బ్రహ్మాండమైన ఆలోచన కూడా వచ్చింది. తను ఈ మాట మీదనే వెంకటేశ్వర్లతో సంభాషణ ఎందుకు పెంచకూడదు? ఈ ఆలోచన రాగానే కలలోంచి తేరుకున్న దానిలాగా ఓసారి గట్టిగా నవ్వి చేతులు రెండూ వెనక్కు చేర్చి ఒళ్ళు విరుచుకుని కుర్చీలో వెంకటేశ్వర్లకు ఎదురుగా కూర్చుంది. అతని కళ్ళు తోడేలు కళ్లల్లాగా మకమకలాడుతుండడం ఆవిడ గమనించింది. ఏం మాట్లాడవేం మంజరి అన్నాడు వెంకటేశ్వర్లు. మీరేమనుకుంటున్నారో చెప్పండి అంది మంజరి సిగ్గుపడుతున్న దానిలాగా. నేనా అని కాసేపు మంజరిని ఎగాదిగా చూశాడు వెంకటేశ్వర్లు. అతని చూపులు ఉన్నతోన్నత ప్రదేశాల మీద కాసేపు తచ్చాడి చటుక్కున లోయలోకి జారి అక్కడే ఆగిపోయాయి. నేను పాతిక ముప్పై దాకా ఉంటాయనుకుంటున్నాను అని నవ్వి కన్ను మలిపాడు. మంజరి ఐదారు నిమిషాలపాటు విరగబడి నవ్వింది. ఆ తరువాత తను బాగా నవ్వానని కూడా అనుకుంది. మంచివారేనండి, నా వయస్సు చెప్పమంటే మా అమ్మ వయస్సు చెప్తారేమిటి మీరు అన్నది కళ్ళు చికిలించి. ఓసారి అనవసరంగా భుజాలు కుదుపుకుంటూ. వెంకటేశ్వర్లు కూడా నవ్వాడు. పోనీ నువ్వు చెప్పరాదు అన్నాడతను కాళ్ళు బల్లమీదగా చాపుతూ.
నాకు పాతికేళ్లుంటాయన్న నమ్మకం మీకేర్పడ్డాక నేనెంత చెప్పినా అది అబద్ధంగానే ఉంటుంది అంది మంజరి. నాది నమ్మకం కాదు, కేవలం ఊహ. నువ్వు అబద్ధం చెబుతావన్న ఆలోచన నాకు లేనేలేదు. నువ్వే చెప్పు మరి అన్నాడతను. నాకా అని ఓ నిమిషం ఆలోచించింది మంజరి. ఆ తరువాత గోముగా నవ్వుతూ, ఆడదాని వయస్సు మగవాని సంపాదన అడక్కూడదు కదండీ అంది మంజరి. అయితే ఆ నియమాన్ని నేను ముందు కాదంటాను. నాకు డెబ్భై ఎకరాల మాగాణి భట్లా పెనుమర్రు దగ్గరుంది. పార్వతీ పరమేశ్వర రైస్ మిల్లులో పదకొండణాల వాటా ఉంది. రెండు కమిషన్ కొట్లున్నాయి. నా తమ్ముడు పేరున ఎరువుల వ్యాపారం చేస్తున్నాను. దానాదీనా సాలుకు ఓ లకారం కళ్ళు చూస్తుంటాను. కొంపతీసి ఏ ఇన్కమ్ టాక్స్ వాడికన్నా చెప్పావు, నా పుఠ మారిందన్నమాటే. అసలీ డబ్బును పన్నుల కింద గవర్నమెంటుకు కట్టడం నాకిష్టం లేదు. అందుకే సినిమా తీయాలని సంకల్పించుకున్నాను. మా షడ్డకుడున్నాడే రామబ్రహ్మం, వాడికి లైన్లో తెలిసిన వాళ్ళున్నారు. ఓ సినిమా తీద్దామన్నాడు. సరే అన్నాను. ఓ లక్ష సరిపోతాయన్నాడు. ఎందుకైనా మంచిదని రెండు లక్షలు బ్యాంకులో వేసుకు కూర్చున్నాను. ఇంతవరకు మంచి కథ దొరకలేదు. ఏదో ఓ కథను ఎన్నుకుని నాలుగు మాసాల్లో సినిమా తీసి పారేసి బెజవాడ వెళ్ళాలి. ఈ రెండు లక్షలు పోతాయన్న దిగులు నాకు లేదు. సినిమా వాళ్ళు నా డబ్బు తినకపోతే గవర్నమెంట్ తింటుంది. అంతే తేడా. నాది కానప్పుడు ఏమైనా నాకు దిగుల్లేదు కనుక నేను పట్టించుకోవటం లేదు. అమ్మాయి, ఇది నా సంగతి అన్నాడు వెంకటేశ్వర్లు. మీ కంపెనీ పేరు నోట్లో ఆడతా ఉందండి, ఏమిటన్నారు అది అంది మంజరి. నవకళా చిత్రాలయ అని పేరు పెట్టాం. బ్యూటిఫుల్, చాలా బావుంది అంది మంజరి. ఆసరికే వెంకటేశ్వర్లు కాళ్ళు మంజరి కాళ్లను తాకుతున్నాయి. ఆవిడ కాళ్లను వెనక్కు తీసుకోలేదు సరికదా, మరికొంచెం ముందుకు జరిపి వెంకటేశ్వర్లకు ఆ కాళ్లతోనే జవాబు చెప్పసాగింది. ఇందాకనే ఓ కవి నాకో కథ చెప్పాడు, బావుంది. అందులో ఓ పదహారేళ్ల అమ్మాయి భర్తను కోల్పోయి అనేక సాహసకార్యాలు చేశాక తిరిగి మొగుణ్ణి కలుసుకుంటుంది. ఆ కథ వింటున్నంతసేపు నువ్వే నా కళ్ల ముందున్నావు. ఇంతకుముందు చలపతిగారు మా ఆఫీసుకు వచ్చినప్పుడు ఆ ముక్కే ఆయనతో అన్నాను. కథ చెప్పి మంజరి అభిప్రాయం కనుక్కోమన్నాడు. నేనిలా వచ్చాను. నీకా వేషం నచ్చినట్లేనా అన్నాడు వెంకటేశ్వర్లు. మంజరి ఓసారి ఓరకంటతో అతని కేసి చూసి సిగ్గుపడి తల వంచుకుంది. వండర్ఫుల్ వండర్ఫుల్, ఇంత గొప్పగా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు కదా, ఇంతవరకు ఏ ప్రొడ్యూసరు నిన్నెందుకు ఎగరేసుకుపోలేదా అని. నిన్ను తొలిసారిగా సెల్యులాయిడ్లోకి ఎక్కిస్తున్న కీర్తి నాకు దక్కాలని దేవుడు రాస్తే ఒకళ్ళు చేసేదేమిటి గాని నువ్వు కాస్త మేకప్ అవరాదు త్వరగా.
ఇలా మీకు బావుండలేదా అంది మంజరి. ఆ మాటతో వెంకటేశ్వర్లు చిత్తు చిత్తయిపోయాడు. అతనోసారి బాధగా ఒళ్ళు విరుచుకుని, అందుక్కాదు, మణిని మసిపాతలో కట్టారనే నా బాధ. మణి అందం పూర్తిగా చూడాలంటే దాని చుట్టూ మసిపాతలున్నప్పుడు ఎలా వీలవుతుందండి అంది మంజరి. ఈ దెబ్బతో వెంకటేశ్వర్లు గోవిందా. మీ ఇల్లు చూపించావు కాదే, ఇదేనా మర్యాద? రేపు మా ఆఫీసుకొచ్చినప్పుడు నేనిలా ఆఫీసు నుంచి బయటికి పంపేస్తే నువ్వేమనుకుంటావ్ అన్నాడు వెంకటేశ్వర్లు. అలా పంపించక లోపలికి లాక్కుపోయి తలుపులు వేసేస్తామంటారా ఏమిటి అన్నదావిడ. నువ్వు నన్ను నిలువునా కాల్చేస్తున్నావు మంజరి. అప్పుడెప్పుడో తలుపులు వేయటం కాదు, కొంప ముంచారు. ఉండండి బాబూ, మీలాంటి వాళ్లతో ఒంటరిగా ఉండటం ఎంత ప్రమాదమో నేను లోపలికన్నా వెళ్తాను. మంజరి లేచి గదిలోకొచ్చింది. ఆమె వెనుకనే వెంకటేశ్వర్లు కూడా వచ్చాడు. వస్తూనే తలుపులు రెండూ దగ్గరికి నొక్కి గడియపెట్టాడు. మీ దౌర్జన్యమేమిటో నాకు బోధపడకుండా ఉంది. ఎవరిచ్చిన చనువండి ఇది అంది మంజరి. కోపాన్ని ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నావోయ్ నువ్వు. ఏది అలానే ఓ చిన్న నవ్వు కూడా పారే చూద్దాం అన్నాడు వెంకటేశ్వర్లు. ఊహుం, నేను నవ్వను అంటూనే మంజరి ముఖాన్ని రెండు చేతులతోనూ కప్పుకుని నేలమీద కూర్చుండిపోయింది. ఆ తరువాత ఏం జరిగేది మంజరికి తెలుసు. అనేక వందల సార్లు ఇటువంటి సీన్లల్లో అత్యద్భుతంగా నటించిన అనుభవం వృధా కాలేదు. వెంకటేశ్వర్లు తోడేలులాగా ఆమె దగ్గరకు చేరి రెండు చేతులతోనూ ఆలింగనం చేసుకున్నాడు. నన్ను తాకకండి, దూరంగా ఉండండి, ఎవరైనా చూస్తారండి స్వామి, కనీసం తలుపులన్నా వేయనిస్తారా? వీటి వేటికి వెంకటేశ్వర్లు సమాధానమివ్వలేదు. తన శక్తినంతా చేతుల్లోకి తీసుకుని ఆమెను నిల్చోబెట్టాడు. ముఖాన్నించి ఆవిడ చేతుల్ని తీసి పారేశాడు. ఓ అడుగు ఎడంగా నిలబడి చూపులతోనే ఆవిడ్ని తినేశాడు. అలా చూడకండి, మీకు పుణ్యం ఉంటుంది. నన్నెందుకింకా పిచ్చిదాన్ని చేస్తున్నారు బాబూ అంది మంజరి. ఆ క్షణాన తను తాను కాకుండా పోయాడు వెంకటేశ్వర్లు. అతనిలోని మృగాలు నిద్రలేచి ఒళ్ళు విరుచుకుని గాండ్రించాయి. మంజరిని నిలువునా ఆలింగనం చేసుకుని అతని కేసి హత్తుకున్నాడు. వెచ్చగా ఆత్రంగా వెదుకులాడే ఆమె పెదవులకు అతని పెదవులు తోడయ్యాయి. అబ్బా, చంపేస్తున్నారు అంది మంజరి అతనిలో కణకణలాడుతున్న నిప్పును మరికాస్త ఎగదోస్తూ. వెంకటేశ్వర్లు మాట్లాడలేదు. ఆమెను తన మీదకు పొదుపుకొని గట్టిగా నిట్టూర్చాడు. విశ్వాన్ని జయించిన వీరునిలాగా వెంకటేశ్వర్లు నవ్వుకుంటూ కూర్చున్నాడు. అతని చూపుల్లో ఇంకా తీరని దాహం దోబూచులాడుతూ ఉంది. కుర్చీలో కూర్చుని సిగరెట్ పొగ ఉంగరాల కింద ఊదుతూ కాళ్లాడిస్తున్నాడు.
మంజరి ఎంతో బాధను అభినయించింది. మంచం దిగి రెండడుగులు వేసి తూలిపడింది. జారిపోయిన చీర కుచ్చిళ్లను అటూ ఇటుగా సర్దుకుంది. గోళ్లతో జుత్తును సరిచేసుకుంది. అనవసరంగా తిరిగి మంచం మీదనే కూర్చుంది. అలా ఉన్నావేం అన్నాడు Venkateswarlu. Co producer cum Navakala Chitralaya manager. ఎలా ఉన్నానేం? పాపమని పోదురు, ఇహ నుంచి మీతో నేను మాట్లాడను అన్నది మంజరి ముద్దులొలుకుతూ. నేనేం చేశానని అంత కోపం అన్నాడు వెంకటేశ్వర్లు కుర్చీలోంచి లేస్తూ. మళ్ళా లేవకండి బాబూ అంది మంజరి రెండు చేతులు జోడిస్తూ. ఈ మందులెలా పనిచేస్తాయో మంజరికి తెలుసు. అదే మందు వెంకటేశ్వర్లు మీద వాడిచేసింది. వాడిన మరుక్షణమే అతనికి పూనకం కలిగింది. నువ్వేదో ఆరిందువనుకున్నాను కాని ఇంత కసుగా అనుకోలేదు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా? పెద్దాపురం వెళ్ళాను. అక్కడ సరసీరుహనని నువ్వు వింటున్నట్లు లేదు కదూ? ఆ అని ఉలిక్కిపడి, ఏమిటి మళ్ళా చెప్పండి అంది మంజరి. అదెప్పుడైనా చెబుతాను గాని ముందు నువ్వాలోచిస్తున్నదేమిటో బయటపెట్టరాదు అన్నాడతను. మంజరి ఏ నిమిషం పాటు ఆలోచించింది. ఆ తరువాత గట్టిగా నిట్టూరుస్తూ పెదవి విరిచి ఓసారి కళ్ళు నులుముకుని, ఏమిటన్నారు? మీరేదో చెబుతూ చెబుతూ మధ్యలోనే ఆపేశారేం అంది. వెంకటేశ్వర్లు తాపీగా మంజరి పక్కనే కూర్చున్నాడు. ఆవిడ భుజం మీదుగా చేతులు వేసి మంజరి ముఖాన్ని తనకేసి తిప్పుకుని కళ్లల్లోకి సూటిగా చూస్తూ, ఏమిటి మంజరి ఆ పరధ్యానం, నాతో చెప్పరాదా? వీలుంటే నేను తప్పకుండా సాయం చేస్తాను కదా అన్నాడు. అబ్బే ఏం లేదండి అంది మంజరి అచ్చంగా సినిమాలో హీరోయిన్లాగా. బ్యూటిఫుల్ మంజరి, నాకిప్పటికీ అర్థం కానిదేమిటంటే ఈ సినిమా మనుషులకు చెవిలే తప్ప కళ్ళెందుకు లేవా అని. ఇంత బ్రహ్మాండంగా గ్రేటా గార్బోలాగా భావాలు పలికిస్తావు కదా, నీకెందుకింకా సినిమా ఛాన్స్ రాలేదో బోధపడదు. ఇప్పుడు నువ్వున్న డైలాగ్నే రేపు నువ్వు క్లోజప్లో అంటే ఆడిటోరియం హాహాకారాలు చేస్తుంది. కాని మాంతుందా? అబ్బే ఏం లేదండి అనటంలో ఎన్ని రకాల మాడ్యులేషన్స్ ఎక్స్ప్రెస్ చేశావో నీకు తెలీదు. ఈ ఫీల్డులో పడి కొట్టుకుంటున్నవాణ్ణి కనుక నేనిట్టే గ్రాస్ప్ చేశాను. Marvellous Manjari, future cine world అంతా నీ పాదాల మీద పడిగాపులు పడకపోతే నా చెవ్వు తెగ్గోసుకుంటాను అన్నాడు వెంకటేశ్వర్లు. మీరు మనుషుల్ని ఉబ్బేసి పబ్బం గడుపుకుంటారనుకుంటా అంది మంజరి. ఆ తరువాత ముఖం చిట్లించి కోపం అభినయిస్తూ, అబ్బా ఏమిటా చిలిపి మాటలు, ఎప్పుడూ అదే ఏవైతే ఎలా స్వామి, మీతో వేగటం బహు కష్టం.
నా విన్నపమేమనగా మీకు మీ స్నేహితునికి గుడ్ బై. దయచేసి రేపట్నుంచి నన్నిలా వేధించకండి అంది మంజరి. అది నా ఇష్టం అన్నాడు వెంకటేశ్వర్లు ఆవిడ చెక్కిళ్లు నోసారి మృదువుగా తాకుతూ. ఇందాక మీరు ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తప్పుకున్నారు. ఇప్పుడు అలా వదలను. నిజంగా ప్రమాణం చేసి చెప్పండి, నేను మీ కళ్లకు. ఓహో అదా. వెంకటేశ్వర్లు ఓ క్షణం ఆలోచించి, ఇప్పుడు చెప్పనా నీ వయస్సెంతో అన్నాడు. పాతికేళ్లు అంది మంజరి చిరుకోపంగా అతని కేసు చూస్తూ. కాదమ్మడు, నేను సరదాగా అన్నాను. అంత కోపమైతే ఎలా? నీకే పాతికుంటే నాకు అరవై దాకా ఉండాలి. నిజంగా నీ వయస్సెంతో చెప్పాలంటే ఉండు చెబుతాను. అరే, అలా జరిగిపోతే చెప్పడం నా వల్ల కాదు అన్నాడు వెంకటేశ్వర్లు. వద్దులేండి, మీరు చెప్పొద్దు, నేను వినావద్దు. మాట సగంలోనే ఆగిపోయింది. మిగతా వాక్యాన్ని వెంకటేశ్వర్లు పెదవులు నొక్కేశాయి. మంజరి మరోసారి గాఢంగా నిట్టూర్చింది. గట్టిగా కళ్ళు మూసుకుంది. కనురెప్పలను తొలగదోసుకుంటూ నీటి పొరలు వెలుకురికాయి. ఆవిడ హృదయం అవమానంతో, బాధతో, అసహ్యంతో నిండిపోయి కుతకుతలాడసాగింది. ఆ పొంగులన్నీ కన్నీళ్లుగా దుఃఖంగా మారి వెలువడుతున్నాయి. వెంకటేశ్వర్లు ఉన్నాడో లేదో, అతనేం చేస్తున్నాడో కూడా కొన్ని క్షణాల దాకా ఆవిడికి తెలియలేదు. ప్రియనేస్తాలు, ఇక్కడితో పాకుడు రాళ్ళు అనే నవలలోని తొమ్మిదవ భాగం పూర్తయిందండి. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.